హలో అందరికీ, అందరికీ కనుమ శుభాకాంక్షలండి. నేనైతే రాగి సంగటి ముద్ద, నాటుకోడి కూర అబ్బా! అలా చేసుకొని ఇలా తినటానికి రెడీ అయిపోయాను. మరి మీరు కూడా ఇలా రాగి సంగటి, కోడి కూర తిన్నారా ఎప్పుడైనాను? నేనైతే రెడీ అయ్యానని ముందుగానే చెప్పానుగా. అసలు ఈ రాగి సంగటి ఎలా చేసుకోవాలి? చాలా ఈజీగా అండి. చాలా సింపుల్‌గా కుక్కర్‌లో చేసుకోవచ్చండి. 5-10 నిమిషాల్లో రాగి సంగటి తయారు చేసుకోవడం, అలా వండుకున్న కూర ఇలా వడ్డించుకోవటం, అలా తినటానికి రెడీ అయ్యాను. మరి కొలతలతో సహా చక్కగా చెప్పనా మీకు? ఈ గ్లాసు బియ్యానికి ఏ గ్లాస్ అనుకుంటున్నారు? ఇదిగో ఈ గ్లాసు బియ్యానికి ఎన్ని నీళ్లు తీసుకున్నాను? 5 గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. మరి పిండి ఎంత తీసుకున్నాను? అదేనండి రాగి పిండి. చూసారా, అర గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ రాగి పిండి తీసుకున్నాను. మరి బియ్యాన్ని కడిగి 5 గ్లాసులు నీళ్లు పోసి పక్కన పెట్టుకున్నాను. నానిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసేసి ఇదిగో ఇలా కుక్కర్ వేసుకుంటున్నాను. ఇందాకే మీకు చెప్పాను కుక్కర్లో రాగి సంగటి అని. మొత్తం ఎన్ని విజిల్స్ రప్పించాను? 3. నీళ్ళని బట్టి 4 రప్పించుకోవచ్చండి. నేనైతే కొంచెం ఆ ఆవిరి ఉండంగానే ఆ వెయిట్ తీసి ఇదిగో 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 మీరే గమనించండి ఎన్ని నీళ్లు ఉన్నాయి చూసారా? గిన్నె నిండా అంటే కుక్కర్ నిండా నీళ్లు ఉన్నట్టు కనిపిస్తుందా? ఉడుకుతూ ఉంది కదా చూసారా? అలా పొంగంతా దిగిపోయింది కదా. గంటితో అలా తిప్పితే ఎన్ని నీళ్లు ఉన్నాయో చూసారు కదా. మరి ఒక గ్లాసుకి 2 గ్లాసులు బియ్యం నీళ్లు పోస్తాం బియ్యానికి. మరి ఇక్కడ నేను ఎన్ని పోసాను? ఒక గ్లాసుకి 5 గ్లాసుల నీళ్లు పోసేసి అన్నం వండుకున్నాను. అలా అని అన్నం ఏమైనా సంగటి అయిందా అంటే అస్సలు సంగటి అవ్వలేదండి. చక్కగా అలా కరెక్ట్గా ఉడికి ఉన్నదా అప్పుడండి ఈ రాగి పిండి ఎలా పోస్తున్నానో చూస్తున్నారా? ఉప్మా రవ్వ ఉంది చూస్తున్నారు. ఉప్మా అది గోధుమ రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాను చూస్తారా? ఆ రవ్వలాగానే బొంబాయి రవ్వలానే ఈ రాగి పిండి కూడా వేసి కొంచెం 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 అలా వేసుకుంటూ చక్కగా ఉండలు కట్టకుండా ఇదిగో ఇలా కలుపుకుంటూ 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 అలా తయారు చేసేసుకోవటమేనండి. రాగి సంగటి రెడీ అయిపోయింది. మరి రాగి సంగటి వేడిగా ఉండాలా, నాటుకోడి కూర వేడిగా ఉండాలా అంటే మీ ఇష్టం. నేనైతే కూర ఎప్పుడో ప్రొద్దున్నే వండేసాను. రాగి సంగటి మాత్రం ఇదిగో ఇలా తినబోయే ముందు అలా వేడి వేడిగా వండుకుంటే సూపర్గా ఉంటుంది అన్న ఆలోచన ఉన్నది. కూర వండటం, చక్కగా వైట్ రైస్ చేయటం, ఆ తర్వాత మా అత్తగారి వాళ్ళకి ఆ వైట్ రైసు, ఆ కూర ఇచ్చి పంపించడం చేసేసాను. మరి ఇప్పుడు కొంచెం లేట్‌గా అప్పుడొచ్చింది రాగి సంగటి చేసుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన. ఇందాక చెప్పాను కదా కొలతలతో ఒక గ్లాసు బియ్యానికి 5 గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. అర గ్లాసు కన్నా కొంచెం ఎక్కువ రాగి పిండి తీసుకున్నాను. ఎలా తయారైంది చూసారా? ఇదిగో ఇలా తయారైపోయింది. ఇప్పుడండి మళ్ళీ పళ్ళెంలోకి ఈ రాగి సంగటి అలా వడ్డించుకొని, ఆ నాటుకోడి కూర వేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా! అయితే ఒక్కటేనండోయ్, గబగబా చెయ్యి పెట్టారు. రాగి సంగటి ఎలా ఉంటుందంటే భలే వేడిగా ఉంటుందండి. ఎంత తొందరగా వేడి వేడిగా ఉంటుందో అంత తొందరగా ఆరిపోతుందండి. వేడి పట్టగలిగినంత సేపు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కొంచెం తడి చేతితో ఉండలాగా అదే ముద్దలాగా తయారు చేసుకున్నామా, చూసారా నెయ్యి కూడా వేసుకుంటే అసలు కోడి కూరలో నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఉండదు. కానీ రాగి సంగటిలో నెయ్యి వేసుకొని ఈ కోడి కూర, అందులో నాటుకోడి కూర వేసుకొని తింటూ ఉంటే నా సామిరంగా అని అనాల్సిందే. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? నేనైతే అప్పుడప్పుడు ఈ రాగి సంగటి ఇలా చేస్తూ నాటుకోడి కూర వేసుకొని తింటూనే అప్పుడప్పుడు చేపల పులుసు కూర కూడా వేసుకొని తినటానికి రెడీ అవుతాను. సరే, కోడి కూర గురించి చెప్పలేదేంటి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ చాలా వీడియోస్లో మన యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేశానండి. అందుకని ఈరోజు ఓన్లీ రాగి సంగటి గురించి మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.